శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పటికే పూరీ క్షేత్రంలో శ్రీ జగన్నాథ స్వామివారి రథయాత్ర ఉత్సవం ప్రారంభమైంది. ఈ శుభ సందర్భంలో పూరీ క్షేత్రంలో వెలసిన శ్రీ జగన్నాథ స్వామివారు ఒక భక్తురాలి కోసం తాను ఒక లీలను ప్రదర్శించాడు. అటువంటి ఆ భక్తురాలి కోసం ఎటువంటి లీలను ప్రదర్శించాడన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం భగవంతుడికి ప్రేమతో సమర్పించినది ఏదైనా సరే భగవంతుడు స్వీకరిస్తాడు. అది నైవేద్యమైన ప్రసాదమైన ఏదైనా సరే మనం ప్రేమతో ఇస్తే భగవంతుడు దానిని స్వయంగా తింటాడు. కొంతమంది ఇతర మతస్థులు ఇలా అంటూ ఉంటారు, మీ మతంలో ఇంత పాలను, ఇంత పళ్ళును, ఇంత ప్రసాదాన్ని ఎందుకు ఇంత దుర్వినియోగం చేస్తూ ఉంటారు అని. భగవంతుడికి మనం సమర్పించిన ప్రతి వస్తువు కూడా భగవంతుడు స్వీకరిస్తాడు. ఎప్పుడు భగవంతుడు స్వయంగా స్వీకరిస్తాడు అనే నమ్మకంతో ప్రేమతో ఇస్తే భగవంతుడు తప్పకుండా తింటాడు. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవద్గీతలో అన్నమాట. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపహృతాం అస్నామి ప్రయతాత్మనః. అస్నామి నేను తింటాను అంటున్నాడు భగవంతుడు. భగవంతుడికి మనం స్వయంగా భక్తితో ఇచ్చినది ఏదైనా సరే, ఏ వస్తువైనా సరే, ఫలమైనా పండైనా నీళ్ళైనా, ఆఖరకు ఏమీ లేకపోతే ఆకు ఇచ్చినా కూడా నేను తింటాను అంటున్నాడు. నువ్వు ఏ పదార్థాన్ని ఇచ్చావో అన్నది నేను చూడను, ఎంత భక్తితో ఎంత ప్రేమతో ఇచ్చావన్నది నేను చూస్తాను. అంటే భక్తి అంటే ప్రేమే కదా. నువ్వు ఏది ఇచ్చినా ప్రేమతో ఇస్తే నేను దానిని తింటాను అంటున్నాడు. దీనికి ఉదాహరణంగా మనం మహాభారతంలో పాండవుల తరపున శ్రీకృష్ణుడు కౌరవుల దగ్గరికి రాయబారానికి వెళ్ళినప్పుడు ఆ కౌరవ రాజ్యంలో ఒక రాత్రి ఉండవలసి వచ్చింది. కానీ కృష్ణుడు ఎక్కడుంటాడు? ధర్మం ఎక్కడుంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. కాబట్టి కౌరవ రాజులు అందరూ కూడా పిలిచారు. దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, ఇలా కౌరవ రాజులు, భీష్మాచార్యులు వారు కూడా పిలిచారు తన ఇంటికి రమ్మని. కానీ కృష్ణుడు ఎవరింటికి వెళ్ళలేదు. తాను పిలవకపోయినా ధర్మాత్ముడు మహాభక్తుడు విదురుని యొక్క ఇంటికి వెళ్ళాడు. కానీ విదురుడు పిలవలేదు. కానీ విదురుడి మనసులో ఉంది, నేను ఒక దాసికి పుట్టినవాడిని, పేదవాడిని, నా ఇంటికి కృష్ణుడు వస్తాడా అని మనసులో అనుకున్నాడు. కానీ కృష్ణుడు విదురుని యొక్క ఇంటికి వచ్చాడు. విదురునికి ఏమి చేయాలో తెలియదు. ఆశ్చర్యంతో శ్రీకృష్ణుణ్ణి స్వాగతించి తన ఇంట్లో కూర్చోబెట్టి ఉపచారాలు చేసి తాను గబగబా వెళ్ళి ఒక అరటి పండుని తెచ్చాడు. విదురుల వారు ఒక అరటి పండుని తెచ్చి తొక్కను ఒలిచి ఆ అరటిపండు యొక్క గుజ్జుని తీసి బయటికి వేసి ఆ అరటిపండు తొక్కను కృష్ణుడి యొక్క చేతిలో పెట్టాడు. కృష్ణుడు ఏమి ఇలా చేశావని చూడలేదు. కృష్ణుడి చేతిలో అరటి తొక్క పడగానే కృష్ణుడు ఆ అరటి తొక్కను స్వయంగా తానే నమిలి తినేశాడు. కృష్ణుడు ఇచ్చిన పదార్థాన్ని చూడడు, ఎంత ప్రేమతో ఎంత భక్తితో ఇచ్చావన్నదే చూస్తాడు. విదురునిలాగా మనం కూడా భగవంతుడికి ప్రేమతో భక్తితో ఏది సమర్పించుకున్నా భగవంతుడు స్వయంగా స్వీకరిస్తాడన్నది మహాభారతంలో ఈ ఘట్టం మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా పూరీ క్షేత్రంలో కరామాబాయ్ అనే ఒక ఆవిడ ఉండేది, మహాభక్తురాలు. తాను ఏ పని చేసినా jagannath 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 అంటూ ఆ jagannath నామస్మరణమే చేస్తూ పనిచేస్తూ ఉండేది. ఆమె ప్రతిరోజు కూడా కూలి పనికి పోయేది. కూలీ పనికి పోయి దాంతో వచ్చిన ఆదాయంతో తాను జీవితాన్ని గడుపుతూ ఉండేది. తనకు పెద్దగా కుటుంబం, భర్త, పిల్లలు ఎవ్వరూ లేదు, బంధువులు కూడా లేదు, తాను ఒకటే. కానీ ఏ పని చేసినా కూడా ఆమె jagannath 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 అంటూ ఎల్లప్పుడూ jagannath స్మరణమే. అలా ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే లేచి ముఖం కడుక్కొని తనకున్న కొన్ని వస్తువులు, కూరగాయలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా ఒకే గిన్నెలో వేసి దానిని ఉడకబెట్టి, మనకు ఒడిశా సైడు కిచిడి అంటారు కదా, కిచిడి లేదా డాల్ అంటారు. ఆ కిచిడి డాల్ అలాగా మొత్తం కూరగాయలు, పప్పు అన్నిటిని కూడా ఒకే గిన్నెలో బాగా వండి దానిని డాల్ కిచిడీగా తింటూ తన ఇంటిలో చిన్న గూటిలో చిన్న jagannath స్వామి వారి మూర్తి ఉండేది. ఆ jagannath స్వామి మూర్తికి ఆ కిచిడీని పెట్టేది. తన ఇల్లు puri jagannath స్వామి వారి ఆలయానికి పక్కనే ఉండేది. తాను ఇలా ప్రతిరోజు కూడా ఒక గిన్నెలో వేసుకొని తాను పనికి వెళ్ళిపోతూ ఉండేది. కానీ వెళ్ళే ముందు ఆ కిచిడీని ఆ చిన్న jagannath మూర్తికి పెట్టి వెళ్తూ ఉండేది. తాను ప్రతిరోజు కూడా లేచి jagannath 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 అంటూ నామస్మరణం చేస్తూ ఇలా వంట చేయడం వల్ల jagannath స్వామి ఈమె చేస్తున్న కిచిడి యొక్క వాసనకు ఆకర్షితుడై ఒక చిన్న పిల్లవాడి రూపం ధరించి ఆమె చెంతకు వస్తాడు. అవ్వా, ఏం చేస్తున్నావవ్వా, ఇంత అమోఘమైన వాసన వస్తూ ఉంది, నాకు కొద్దిగా పెట్టవా అంటూ ఆ చిన్న పిల్లవాడు వస్తాడు. సాక్షాత్తు జగన్నాథుడే చిన్న పిల్లవాడి రూపంలో వచ్చాడు. నిజంగా కూడా వస్తాడు. మనం ప్రేమతో భక్తితో జగన్నాథుడు తినాలన్న ఉద్దేశంతో మనం ఏది సమర్పించుకోవాలన్నా మన ఇంటికి జగన్నాథుడు వెతుక్కుంటూ వస్తాడు. అలా కృష్ణుడు ఆ జగన్నాథుడు చిన్న పిల్లవాడి రూపంలో ఆమె దగ్గరకు వస్తాడు.
ఆమె, నాన్న నువ్వెవరు, ఇంత అందంగా ఉన్నావు, రా కూర్చో, నీకు పెడతాను తిను అంటూ ఆ కిచిడీని పెడుతుంది. ఆమె ఎలా పెడుతుంది అంటే అది వేడిగా కాకుండా అలా చల్లగా కాకుండా చిన్న చిన్న ముద్దులుగా చేసి గోరువెచ్చగా అయ్యేటట్టు తన నోటితో ఊది చిన్న చిన్న ముద్దలుగా చేసి ఆ చిన్న జగన్నాథ స్వామి వారి రూపంలో ఉన్న ఆ పిల్లవాడికి పెడుతుంది. అలా ఆ చిన్న పిల్లవాడు తిని, అవ్వా చాలా బాగుంది ఈ కిచిడి, నేను ప్రతిరోజు వస్తాను, నాకు పెడతావా అంటాడు. సరే నాన్న, నువ్వు ప్రతిరోజు రా, నీకు నేను ఇలానే పెడతాను అంటుంది. భగవంతుడికి మనం కూడా నైవేద్యం పెట్టేటప్పుడు లేదా మన ఇంటిలో చేసిన అన్నమో పాలో ఏదో ఒకటి మనం పెట్టేటప్పుడు అది వేడిగా ఉందా లేదా అని చూసి పెట్టాలి. అలా పెట్టినప్పుడే కదా భగవంతుడు మన ప్రేమను మన భక్తిని చూసి దానిని స్వీకరించడం. అలా కృష్ణుడు ఆమె యొక్క భక్తికి ప్రేమకు కిచిడి యొక్క రుచికి లొంగి ప్రతిరోజు కూడా రావడం కొనసాగిస్తాడు. ఇలా ప్రతిరోజు కూడా ఆమె దగ్గరకు వచ్చి కిచిడీని తింటూ వెళ్తూ ఉంటాడు. ఒకరోజు ఏం జరుగుతుంది అంటే అటుగా ఒక సాధువు వస్తూ ఉంటాడు. ఆ సాధువు అలా వస్తూ ఆ కరామాబాయి యొక్క ఇంటి దగ్గరకు రాగానే ఆయనకు అర్థమవుతుంది, ఈ ఇంటి యందు కృష్ణ సాన్నిధ్యం ఉంది అని. వెంటనే ఆ సాధువు కరామాబాయిని పిలిచి, అమ్మా నువ్వు ఏం చేస్తుంటావు అని అడుగుతాడు. స్వామి, నేను కూలీ పని చేస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా లేచిన వెంటనే వంట చేసి ఆ వంటను తీసుకెళ్ళి ఒక గిన్నెలో వేసుకొని ప్రతిరోజు కూలీ పనికి వెళ్తూ ఉంటాను స్వామి అంటుంది. లేదమ్మా, నువ్వు ఏ దేవతను ఆరాధిస్తావు, ఎలా ఆరాధిస్తావు అని అడుగుతారు. స్వామి, నేను ఏ దేవతామూర్తిని ఆరాధించను. నా ఇంట్లో చిన్న జగన్నాథమూర్తి ఉన్నాడు. ఆ అతనికే నేను చేసుకున్న వంటను కొద్దిగా పెట్టి మిగిలింది నేను తీసుకెళ్తూ ఉంటాను కూలీ పనికి అంటుంది. ఆ సాధువు, అమ్మా స్నానం చేసి శుచిగానే ఆ మూర్తికి నీవు ప్రసాదాన్ని సమర్పించుకుంటున్నావా అని అడుగుతారు. లేదు స్వామి, నేను ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి వంట చేసి కూలీ పనికి పోయి సాయంత్రం వచ్చిన తర్వాత రాత్రిపూట స్నానం చేస్తూ ఉంటాను అని అంటుంది. అమ్మా అలా చేయకు, అలా చేయకూడదు, తప్పు. నీవు తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుచిగా మడిగా స్వామికి నైవేద్యం పెట్టమ్మా అని అంటాడు. సరే స్వామి, అన్నీ తెలిసిన స్వామి మీరు చెప్పినట్లే చేస్తాను అని మరుసటి రోజు నుంచి ఆమె మామూలుగా పూర్వకాలంలో ఇంట్లో స్నానం చేయరు కదా, ఎక్కడైనా ఏరు లేదా ఎక్కడైనా నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వస్తుంటారు. అలా ఆమె తెల్లవారుజామున లేచి దూరంగా ఉన్న ఒక కోనేరు నందు స్నానం చేసి బట్టలు ఉతుక్కొని వచ్చి తరువాత కిచిడి వంటను చేస్తూ ఉండేది. అలా చేయడం వల్ల ఆలస్యమైంది. అప్పటికే కృష్ణుడు 2-3 సార్లు వచ్చి చూసి చూసి వెళ్ళిపోయాడు.
మా ఎందుకు ఇంత లేటుగా చేస్తున్నావు, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు, నాకు ఆకలిగా ఉంది అని వచ్చి వచ్చి వెళ్తూ ఉన్నాడు కృష్ణుడు. దోనైనా అయిపోయింది, కూర్చో పెట్టేస్తాను అని ఆ కిచిడీని తొందర తొందరగా చేసి తీసుకొచ్చి ఆ జగన్నాథుడి యొక్క రూపంలో ఉన్న చిన్న పిల్లవాడికి కొద్ది కొద్దిగా ముద్ద చేసి పెడుతూ ఉంది. ఇలా తింటూ ఉండగా 2 ముద్దలు తిన్నాడు అంతే. గుడిలో నైవేద్య సమయం నందు నైవేద్య గంట మోగింది. దాంతో ఆ పిల్లవాడు నాకు చాలు ఇంకా అని లేచి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఆలయంలో జగన్నాథ స్వామి వారికి మహాప్రసాదాన్ని నైవేద్యం చేసిన తరువాత ఒక పెద్ద దర్పాన్ని అంటే అద్దాన్ని స్వామివారి ఎదురుగుండా చూపిస్తారట. అలా చూపించినప్పుడు స్వామివారి ప్రతిబింబం అద్దంలో కనబడితే స్వామివారు నైవేద్యాన్ని స్వీకరించారు అని అర్థం. అలా అద్దంలో స్వామివారి ప్రతిబింబం కనబడకపోతే ఆ రోజు నైవేద్యం స్వీకరించలేదు అని అర్థమట. అలా మహాప్రసాదాన్ని నివేదన చేసిన తరువాత ఒక పెద్ద అద్దాన్ని తీసుకొచ్చి స్వామివారికి చూపించినప్పుడు ఆ అద్దంలో స్వామివారి ముఖం ప్రతిబింబం పడలేదు. దీనికి కారణం ఏంటి అని తెలుసుకోవడానికి ఇప్పటికీ ఇలానే చేస్తుంటారట. స్వామివారు మహా నైవేద్యాన్ని ఎందుకు స్వీకరించలేదు అని తెలుసుకోవడానికి ఆలయ అర్చకులు ఆ ఆలయంలో ఒకరు నిద్రిస్తారట. అలా నిద్రించిన తరువాత స్వామివారు అర్చకుల యొక్క కలలోకొచ్చి స్వామివారు ఎందుకు నైవేద్యాన్ని స్వీకరించలేదు అన్నది చెబుతారట. ఇలాంటి అద్భుతమైన లీలలు ఇప్పటికీ ఆ పూరి క్షేత్రంలో జరుగుతూనే ఉంది. అలా ఎందుకు మహాప్రసాదాన్ని స్వామి స్వీకరించలేదు అని ఆలయ అర్చకులు ఆ రోజు రాత్రి ఆలయంలో నిద్రిస్తుండగా ఒక సాధువు చెప్పాను కదా, ఆ సాధువు యొక్క కలలోకి వెళ్ళి జగన్నాథుడు ఇలా అంటున్నాడు, నిన్నెవడు వెళ్ళి ఆమెను స్నానం చేసి మడిగా శుచిగా నాకు ప్రసాదాన్ని పెట్టమని నిన్ను ఎవడు చెప్పమన్నాడు? నువ్వు వెళ్ళి వెంటనే మర్యాదగా ప్రతిరోజు ఎలా ఆమె లేచిన వెంటనే నాకు ఇష్టమైన కిచిడీని చేసి పెడుతుందో అలా ప్రతిరోజు నాకు చేసి పెట్టమను. ఆమె నాకు ప్రతిరోజు సమయానికి రుచికరమైన కిచిడి పెడుతూ ఉంటే నువ్వు వెళ్ళి నియమంతో మడిగా శుచిగా స్నానం చేసి పెట్టమన్నావు. ఆమెమో నాకు ఆలస్యంగా పెడుతూ ఉంది. మర్యాదగా వెళ్ళి ప్రతిరోజు ఎలా పెడుతుందో అలా పెట్టమను అని ఆ సాధువుని బెదిరిస్తాడు. వెంటనే ఆ సాధువు లేచి గబగబా పరిగెత్తుకుంటూ ఆ కరామాబాయి దగ్గరికి వెళ్ళి కాళ్ళపైన పడి, అమ్మా నేను చెప్పినట్లు దయచేసి చేయకు, నీవు తెల్లవారుజామున లేచి కిచిడీని ఎలా తయారు చేసి పెడతావో స్వామికి అలాగే పెడుతూ ఉండు, స్వామికి అలాగే ఇష్టమట అని వెళ్ళిపోయారు. ఆమె ప్రతిరోజు కూడా అలాగే తెల్లవారుజామున లేచి ముఖం కడుక్కొని ఆ కిచిడి పదార్థాన్ని తయారు చేసి ఆ జగన్నాథ స్వామికి తన చేతులతో అల్లారు ముద్దుగా ఆ జగన్నాథ స్వామికి తినిపిస్తూ ఉండేది.
కొన్ని కాలం గడిచాక, ఆమె కాలం గడిచిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ ప్రతిరోజు కూడా తెల్లవారుజామున కరామాబాయ్ కిచిడి అన్న పేరుతో స్వామికి మహా నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉన్నారు. స్వామివారికి ప్రేమతో భక్తితో సమర్పించుకున్న ఆ కరామాబాయి ఇప్పటికీ ఆమె పేరుతో నైవేద్యం కరామాబాయి కిచిడి అన్న పేరుతో ఇప్పటికీ స్వామివారు మొట్టమొదటి ప్రసాదంగా స్వీకరిస్తూనే ఉన్నాడు. అలా ప్రేమతో భక్తితో శ్రీ జగన్నాథ స్వామి వారికి తన చేతులతో తినిపించిన కరామాబాయి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ, అటువంటి భక్తి మనందరికీ కలగాలని ఆ జగన్నాథ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, దారో జగన్నాథ దారో హరే దారో పరబ్రహ్మ దారో హరే మత్స్యావతార దారో హరే మత్స్య కూర్మావతార దారో హరే వరహావతార దారో హరే నరసింహావతార దారో హరే వామనావతార దారో హరే భృగు రామావతార దారో హరే రామావతార దారో హరే భల రామావతార దారో హరే బుద్ధావతార దారో హరే బుద్ధ కల్కావతార దారో హరే దశవిధ రూప దారో హరే పరమదయ స్వరూప దారో ధరే. జై జగన్నాథ, జై కరామాబాయి.